Foundation, Teenmaar T V, Hyderabad festivals channel చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. మరి మన కళలు మన కళావేదిక అనే కార్యక్రమం పెట్టి ప్రతి గ్రామంలో ఎక్కడ కళలు, కళాకారులు, కళారూపాలు అంతరించిపోతున్నాయో అట్లాంటి కళలను, కళాకారులను బ్రతికించాలి, రేపటి మన సమాజానికి చూపించాలి, వారి టాలెంట్ని, వారి కార్యక్రమాలను మనస్ఫూర్తిగా వెలుగొందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి మొన్న మేడి స్పందన, మేడి మేఘన చక్కగా చెల్లె పాటలు తీసుకున్నాం. నాగోల్లో వారి బస్తీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వారే వచ్చి స్వయంగా చెల్లెలు ఇంత చక్కగా పాటలు పాడుతుందని, ఇంత టాలెంట్ ఉందని నేను ఇప్పుడే ఆశ్చర్యపోతున్నా అని చెప్పేసి ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. ఆ చెల్లి చెప్పిన మాటనే ఇట్లాంటి ఆనిముత్యాలు ఇక్కడ ఉన్నారు. వీరికి ఎట్లా అనిపించిందో తెలియదు, కానీ వీరి ఇంటర్వ్యూ మాత్రం చాలా అద్భుతంగా, వీళ్ళ పాటలు కూడా చాలా బాగున్నాయి. సో వీరికి మన ఛానల్ ద్వారా మనం మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి కాబట్టి ముందస్తుగా మన చెల్లెలు తేజశ్రీ, అదేవిధంగా అన్న పాండు అన్న, అదేవిధంగా ఉమాక్క, ఈ ముగ్గురు పాడినటువంటి పాటలతో పాటు మరింతమంది కళాకారులు ఇక్కడ ఉన్నారు. వారిని కూడా నెక్స్ట్ ట్రిప్లో చేసుకుందాం. మనం ఊరికి వచ్చినాం కాబట్టి చాలా చక్కగా కార్యక్రమాన్ని ఇంకా మంచిగా ఎపిసోడ్లు తీసుకుందామని కోరుకుంటూ మన పటాసులు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎవరెవరికి ఎట్లా అనిపించింది అనేది తెలుసుకుందాం. వాళ్ళ అభిప్రాయాలు అంటే ఇంటర్వ్యూలో కూర్చుంది వేరే, బయట మాట్లాడింది వేరే, ఫైనల్గా వాళ్ళకి ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది, ఒక్కొక్కరి ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది అనే వారి వర్షాన్ని ఒక్కొక్క నిమిషం తీసుకుందాం. అంతకన్నా ముందుగా Sirisha అక్క ఈడ ఉంది, మంచి పాట ఈమె కూడా పాడుతుంటుంది. తెర వెనుకల ఉన్న వాళ్ళని, పొలం పనిలో వాడుకునే వాళ్ళని, బాత్రూమ్ సింగర్స్ని అందరినీ తీసుకొచ్చి మన కెమెరా ముందర చూపించి వాళ్ళకు ఒక వేదిక ఇవ్వడమే మన ప్రధాన లక్ష్యంగా తీసుకొని వారికి సరైన అవకాశాలు కల్పించడమే ప్రధాన బాధ్యతగా మనం తీసుకున్నాం. కాబట్టి Sirisha అక్క ఒక మంచి పాట పాడుతుంది. పాడిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడిద్దామని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Sirisha అక్క నమస్తే. నీకు వచ్చిన పాట చక్కగా వచ్చినంతనే సింగిల్ పాటను నీ పేరు చెప్పి నీ పరిచయం చేసుకొని చక్కగా ఒక మంచి పాట పాడక్క.
Sirisha ఇప్పుడు పాడ పాడబోయేది అమరవీరుల. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
పొద్దు పొడుపులు పొత్తి కడుపుల పోరుల పదనెక్కి పోయిన యుధాలు.
ఒకరా ఇద్దరా
విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
జైలు గోడల చెల్మి చేసినోళ్ళు, జంగులో జెండాను నాటినోళ్ళు.
జైలులో జెండాలు నాటినోళ్ళు, జంగులో జెండాలు నాటినోళ్ళు,
జైలు గోడల చెల్మి చేసినోళ్ళు, జంగులో జెండాను నాటినోళ్ళు.
జంగులో జెండాలు నాటినట్లు, జంగులో జెండాలు నాటినట్లు,
తరగతి గదులల్లా పెరిగినోళ్ళు, పోరుల వరవాడి మార్చినోళ్ళు.
ఒక్కరా
ఇద్దరా విద్యార్థి వీరులు,
వీరు తెలంగాణ పోరులో
నెలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
దండిగానే దండు కట్టినోళ్ళు, దండయాత్ర ముందు నడిపినోళ్ళు.
దండయాత్ర నడిపినోళ్ళు, దండయాత్ర ముందు నడిపినోళ్ళు,
కన్నుకైనా వెన్ను చూపనోళ్ళు, పెన్నుతో వెన్నడ్డి సాకెటోళ్ళు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు,
వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
నిప్పులు నీళ్ళల్లా తాగినోళ్ళు, మంట నొత్తి కల్లుకున్న వాళ్ళు.
వాళ్ళు మంటనొచ్చుకున్న కన్న వాళ్ళు,
నిప్పులు నీళ్ళల్లా తాగినోళ్ళు, మంట నొత్తి కల్లుకున్న వాళ్ళు.
మంటనొచ్చుకున్న కన్న వాళ్ళు, మంటనొచ్చుకున్న ఉన్న వాళ్ళు,
నునుగు మీసాల పోరగాడు ఏనుగు కుమ్మాని కొట్టినోళ్ళు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు. ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు.
మైదానంలో ఆటలాడినోళ్ళు, మందార మండలై పూసినోళ్ళు.
మందర మండలై పూసినోళ్ళు, మందర మండలై పూసినోళ్ళు,
మైదానంలో ఆటలాడినోళ్ళు, మందార మండలై పూసినోళ్ళు,
మందర మండై పూసినోళ్ళు, మందర మండలై పూసినోళ్ళు,
ఏను టెక్నాల గొడవల్ల విరిసినోళ్ళు, పారిశ్రామికాలు రాసినోళ్ళు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు,
వీరు తెలంగాణ పోరులో
నెలరాలిన తారలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నెలరాలిన తరలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులో నేలరాలిన తరాలు.
చూసిరు కదుల్లా అక్క గొంతు అంటే ఈ ఫ్యామిలీలో దాదాపుగా పది నుంచి పన్నెండు మంది కళాకారులు ఉన్నారు. ఇట్లాంటి కళాకారులను మనం గుర్తించాలి. ఇట్లాంటి కళాకారులను <clears throat> మనం వేదికలపైకి తీసుకురావాలి. Sirisha, మీరు ఒకటే పాట పాడినప్పటికీ చాలా అద్భుతంగా పాడిరు, మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ చెల్లె ఇంటర్వ్యూ చూసిరు, మన అన్న ఇంటర్వ్యూ చూసిరు, ఏమవుతాడు బావ అవుతాడా? బావ ఇంటర్వ్యూ చూసిరు, ఆమె ఏమవుతుందో కానీ అక్క అక్క ఇంటర్వ్యూ చూసిరు కదా. మరి ఇంతవరకు ఛానళ్ళు ఎవరు కూడా రాలేవంటున్నారు, ఎటువంటి ఛానల్ రాలేదంటున్నారు. మరి మీరు ఈ ముగ్గురు ఇంటర్వ్యూలు చూసినాక మీకు ఎట్లా అనిపించింది? మీ పాట పాడినాక మీకు ఎట్లాంటి ఫియర్ అనిపించింది? ఈ ముగ్గురు కళాకారుల ఇంటర్వ్యూలు చూసినాక మీకు ఎట్లా అనిపించింది? మీ మనసులోని మాట ధైర్యంగా దాచుకోకుండా ఒక మంచి మాట చెప్పండి. ఇది మన ఫౌండేషన్ ఛానల్, మన స్వచ్ఛంద సంస్థ ఛానల్ కాబట్టి మీకు ఎట్లా అనిపించింది? ఇంతకుముందు మీరు విన్న మాటలు ఏంటివి, కెమెరా ముందు చూసిన మాటలు ఏంటివి, మీరు పాట పాడినాక మీకు ఎట్లా ధైర్యం వచ్చిందని ఒక్కొక్క వరుసగా చెప్పుకుంటా ఒక నిమిషం చెప్పుకుంటారండి.
నేను ఇంత ముందుకు వేదికలో వాడేది, వేదిక మీద వాడేదాన్ని నేను. ఇంకా కూడా నాకు ధైర్యం వస్తుంది పాడనీకి. కాకపోతే అందరు సపోర్ట్ ఇస్తే ఇంకా ఎక్కువ పాడతాను.
ఈ ముగ్గురు ఇంటర్వ్యూలు చూసినాక నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది, మంచిగా పాడుతుర్రు, మంచిగా అనిపించింది.
Thank you. అదేవిధంగా మరి మన అక్క ఏం పేరు ఉంది అక్క? శ్రీలత అక్క, మన చెల్లి తేజశ్రీ వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ కూడా అద్భుతమైన పాటలు పాడుతుంది, ట్రై చేస్తుంది. మన అక్క మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మన వేదిక ఉంటుంది. పాటలు పాడాలని ఆసక్తి ఉంటే, డ్యాన్స్ చేయాలని ఆసక్తి ఉన్నా, యాక్టింగ్ చేయాలని ఆసక్తి ఉన్నా మీరు ఎక్కడ పోనవసరం లేదు. ఇప్పటివరకు ఎన్ని వేదికలు తిరిగిరో మన స్వచ్ఛంద సంస్థ ద్వారా మనదే ఒక ఏజెన్సీ ఏర్పడుతుంది. మన సంస్థలో మన కళాకారులు మనమే సెలబ్రిటీలు అయ్యే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి మీకు మీ సార్ ఇంటర్వ్యూ, మీ కూతురు ఇంటర్వ్యూ, మీ చెల్లెల ఇంటర్వ్యూ, చెల్లెల ఇంటర్వ్యూ చూసినాక మీకు ఏమనిపించింది మీ మనసులోని మాట, తర్వాత మీరు పాడుతున్నప్పుడు ఏమనిపించింది ఒక మాట చెప్పుకుంటారా అండి.
మా ఆయన కానీ, మా బిడ్డ కానీ, మా చెల్లెలు కానీ పాడినప్పుడు మంచిగా మీరు అసలు వచ్చి వచ్చిరనంటేనే ఆనందం అనిపించింది అన్న. మా ఇంటికి వీళ్ళు గిట్ట చాలా అద్భుతంగా పాడుతుర్రు, మంచిగా అనిపించింది. ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you అన్న.
ఇక మన గాన కోయిలలు ఉన్నారు ముగ్గురు. అంతకన్నా ముందు చెల్లె, చెల్లె పేరు ఏం పేరు? రమ్యశ్రీ. పాపం కష్టపడి ఫోన్ పట్టుకుంది. కెమెరామెన్ అన్న అరవింద్ అన్న వెనకాల కెమెరా పట్టుకుంటే చెల్లెలు పాపం పాటలు పాడుతుందంట. ఆ కోయిల పాటలు కూడా ట్రైనింగ్ ఇద్దాం. మన దగ్గర పాటలు రావని భయపడాల్సిన అవసరం లేదు. వర్క్షాపులు ఉంటాయి. వర్క్షాపులు అంటే తెలుసా? ట్రైనింగ్ ఇస్తాం, శిక్షణ తరగతులు ఉంటాయి. ఇప్పటి వరకు డప్పు శిక్షణ చూసింటారు, ఏదో మహాసభలల్లా మూడు రోజుల శిక్షణలు చూసింటారు. కానీ కేవలం సామాజిక అవగాహన మీద శిక్షణలు మన ఫౌండేషన్ పెడుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. చెల్లె, మీ డాడీ ఇంటర్వ్యూ, మీ అక్క ఇంటర్వ్యూ, అక్క అయితే చెల్లె అవుతుందా? అక్క ఇంటర్వ్యూ, మీ యొక్క పిన్ని వాళ్ళ ఇంటర్వ్యూ చూసినాక, వాళ్ళ పాటలు విన్నాక నీకెట్లా అనిపించింది? నీ మనసులోని మాట నేను చెప్పు, భయపడకుండా చెప్పు.
నాకు చాలా సంతోషంగా ఉంది, వీళ్ళు మంచి సాంగ్స్ పాడిర్రు. మా అక్క అయితే ఇంకా నేను హాస్టల్లో పాడుతున్నా చూసిన, కానీ డైరెక్ట్గా ఇప్పుడు చూసినా చాలా సంతోషంగా ఉంది.
ఓకే, డాడీ పట్ల, మమ్మీ పట్ల, పిన్ని ఇప్పుడు అక్క పాడింది.
మా పిన్ని అంటే హాస్టల్లో పాడుతుంది, ఎప్పుడు చూస్తూనే ఉంటుంది, చాలా బాగుంటుంది వాయిస్. మా డాడీ కూడా పాడతాడు, చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది.
ఇప్పుడు నువ్వేం చెప్పదలుచుకున్నావు ముగ్గురు పాటలు విన్నాక?
ఇట్లనే వీళ్ళు సాంగ్స్ పాడుకుంటా ఫ్యూచర్లో మంచిగా సెటిల్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా. ఇక లేట్ చేయకుండా మన చెల్లెలు తేజశ్రీ, మన తెలంగాణ పోసవ్వ తెలుసు కదా, తెలంగాణ పోసవ్వను తొందరలోనే పట్టుకో. అక్క రాక, ఎక్కడ పోకకు, అయిపోయింది, అయిపోయినకి వచ్చింది. సో తెలంగాణ పోసవ్వ స్కిట్లు తొందరలోనే కామెడీ షోలు రాబోతున్నాయి. దాంట్లో వీళ్ళు నటిస్తామంటే వీళ్ళకు కూడా పాత్రలు ఇస్తాం ఖచ్చితంగా. సో డ్యాన్సులు ఉండవు అందులో. సో చేద్దాం. చెల్లె, నీకన్నా ముందు ఈ అక్క ఉమాక్కకు ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ ఇచ్చినందుకు? ఒక ఇంటర్వ్యూ కాదక్క, వీళ్ళ పాటలు విన్నాక, వీళ్ళ మాటలు విన్నాక మీకు ఎట్లా అనిపిస్తుంది మీ మనసులోని మాట?
నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎన్నడూ ఇట్లా ఇట్లా ఏమంటారు, మా మేమందరం మా గ్యాంగ్ మొత్తం పాడం అనుకున్నాం మేమైతే. కానీ ఈరోజు అయితే అందరం కలిసినాం.
మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది.
Thank you,
thank you అన్న.
thank you అక్క. మిమ్మల్ని కలవడం మాకు కూడా సంతోషంగా ఉంది. ఇక మా అన్న ఉద్యమ కళాకారుడు, అద్భుతమైన పాటలు పాడతాడు. ఈ అన్న గురించి చాలా చెప్పాలి, ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఉద్యమంలో కాళ్ళకు గజ్జలు కట్టి గొంగడేసి గోసిబోసి ఎంతో పాటలు ఎన్నో వేదికలపైన అహర్నిశం తెలంగాణ కోసం కష్టపడిన ఉద్యమ కళాకారుడు ఈ రోజున టైల్స్ కానీ ఉపాధి పనుల కోసం హైదరాబాదులో అక్కడిక్కడ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రోజున కళాకారులకు నిజమైనటువంటి న్యాయం జరిగితే ఇట్లాంటి కళాకారులు ఇంకా పనులు చేసుకుంటారా ఒకసారి ఆలోచన చేయాలి. కళాకారులకు మీరేమి భుజాన ఎత్తుకొని మొయ్యొద్దు. మేము ఒకటే చెప్తున్నాం మా ఫౌండేషన్ నుంచి, భుజాన ఎత్తుకొని ఎవరు మొయ్యకండి. కళాకారులకు గుర్తించి నిజమైన కళాకారులు ఎవరు, వెనకటి ఉద్యమాల నుంచి ఎవరు వచ్చారు వాళ్ళని గుర్తించి ఇట్లాంటి కళాకారులను వేదికలు ఇచ్చి ఎన్నో రాష్ట్రాలలో కాకుండా వాళ్ళ జిల్లాల కనీసం వేతనాల కింద ఒక ఉపాధిలాగా ఇచ్చి ఇట్లాంటి కళాకారులను ఒక టీం చేస్తాడన్న పండు అన్న అంటే మామూలు కాదు. ఒకప్పుడు ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి ఇట్లా ఈయన వెనకాల ఈయన చెప్తే వంద మంది కళాకారులు ఎంటబడేటట్టున్నారు. అట్లాంటి కళాకారులకు ఉపాధి ఇచ్చే వ్యక్తి ఈ రోజున ఇంత చక్కగా నిర్వర్తిస్తున్నారంటే గొప్పతనం. కాబట్టి అన్న ఇవాళ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు వీళ్ళందరూ చెప్పేది ఒక ఎత్తు అయితే మీరు ఒక ఎక్స్పీరియన్స్తో ఉన్నారు కాబట్టి ఈ రోజున ఎక్స్పీరియన్స్ పరంగా ఈ కళాకారులు వాడిన పాటలు మీకు సమాజానికి ఏం చెప్పాలనుకున్నా ఈ రోజు చేసిన ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది? ఓయ్ కోస్తా బ్యాగులు వేసుకోపోతా కోసి స్వచ్ఛంద సంస్థ మనది తులసిరామ్ ఫౌండేషన్.
అన్న, ఈరోజు మన స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి మాలాంటి వెనకబడిన కళాకారులను వెలికితీసి జనంలోకి పరిచయం చేయడం ఒక కంకణంగా కట్టుకొని ముందుకు వచ్చి మాలాంటి పేదోళ్లను ముందుకు తీసి అందరికీ పరిచయం చేయడానికి కంకణం కట్టుకొని ఈ ఊరికొచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అందులో మా వాళ్ళు ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చి పాడిన పాటలు చాలా ఆనందకరమైన సమయాన్ని కేటాయించి ఈరోజు మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా చాలా మాలాంటి వాళ్ళను వెలికి తీసి ముందుకు పంపాలి, ప్రజలకు పరిచయం చేయాలని కోరుతూ మీకు ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న, thank you. ఇక ఫైనల్గా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మూడు రోజుల నుంచి ఎంటబడ్డది. అన్న నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే నేను హాస్టల్కి పోతా, నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే హాస్టల్కి పోతా. మా ఇంట్లో ఒక్క నేను ఒక్కదాన్ని కాదన్న, ఐదు మంది పది మంది బయటికి వెళ్తారు, నువ్వు ఒక్కసారి వచ్చి చూడన్న, ఒక్కసారి వచ్చి చూడంటే పాపం చెల్లెకు శ్రమకు ఒకసారి సపోర్ట్లు కొట్టాలి. ఎందుకంటే అందరు కొట్టాలి గట్టిగా, ఎందుకంటే పది రోజుల నుంచి నా ఇంట పడ్డది. పాపం అన్న ఎప్పుడు వస్తారు మా ఇంట్లో కళాకారులను బయటికి వేయండి, మా ఇంట్లో కళాకారులను, నా తెలంగాణ పోసవ ఎప్పుడు ఈ పోసవ లొలివెట్టుడు మంచిగున్నది. సరే చెల్లె, ఈ రోజు ఇంటర్వ్యూ చేసినందుకు నీకు ఎట్లా అనిపించింది చెప్పుకదా దబదబా.
ఇంతమంది నేను ఒక్కదాన్నే అనుకున్నాను నా సాంగ్స్ పాడేదాన్ని. మా ఇంట్లో వాళ్ళు కూడా పాడతారని నాకు తెలియదు. పాడతారు తెలుసు, కాకపోతే ఇట్లా బయటకు వస్తారని నాకు తెలియదు. బయటికి బయట పడాలనే నేను మిమ్మల్ని రప్పించిన, మిమ్మల్ని పిలిపించిన, వాళ్ళతో పాడిపించిన, చాలా హ్యాపీగా ఉందన్న. వాళ్ళే ఇంకా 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 ఒక స్టెప్ ఒక స్టెప్ ఇట్లా వేస్తూ ఉండాలి బై స్టెప్గా.
ఇట్లనే పాడుతూ సంతోషంగా ఆనందంగా వాళ్ళ సాంగ్స్ని వాళ్ళ గొంతు ద్వారా కాదు, వాళ్ళ నోటి ద్వారా ద్వారా కాదు, వాళ్ళ గొంతు ద్వారా వినాలని ఉంది. ఇంకా ఎన్నో సాంగ్స్ ఇట్లనే సాంగ్స్ పాడిపిస్తూ మీరు మాకు సపోర్ట్గా ఉండేటట్టు. Thank you అన్న, ఇలాగే ఎప్పుడు ఉండ ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you. అయిపోయింది. సో ఏ లోలి పెట్టకరా, ఏం లోలి లోలి సిరక సిరక. సో thank you అన్న, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మా తులసిరామ్ ఫౌండేషన్ నుంచి, ఈ యొక్క హైదరాబాద్ ఫెస్టివల్ నుంచి, మా పీపీఆర్ మీడియా నుంచి టోటల్గా మీరు ఇచ్చిన ఇంటర్వ్యూకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలంగాణ పోచవ్వ ప్రోగ్రామ్కి ఏ విధంగా అయితే మన మేడి మేగిన చిన్నపిల్ల అయినా అద్భుతమైన టాలెంట్ ఉన్నందుకు మన సంస్థలో తీసుకోవడం జరిగింది. మీరు అంగీకరిస్తే తెలంగాణ రాష్ట్రం నుంచి శ్రీ తులసిరామ్ నేషనల్ ఫౌండేషన్లో తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక విభాగంలో మిమ్మల్ని తీసుకుంటాం. ఖచ్చితంగా మా మేడంతో మాట్లాడి మిమ్మల్ని తీసుకొని బాధ్యతలు మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తామనంటే మహిళా మహిళలకు ఉపాధి హామీ పథకాలు కూడా మా దగ్గర ఉంటాయి. మేము చెప్పము, ఏదైనా సరే డైరెక్ట్గా చూపిస్తేనే మీకు ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి అందరు చెప్పడం చేయకపోవడం చాలా ఉంటాయి, మనం చెప్తాం. సో అన్న మీది బాధ్యత. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక విభాగంలో మేము పోస్ట్ ఇప్పుడే డిక్లేర్ చేయము, మేడంతో మాట్లాడి డిక్లేర్ చేస్తాము. ఖచ్చితంగా తులసిరామ్ ఫౌండేషన్లో మీరు పనిచేస్తారా? ఓకేనా?
ఓకే అన్న, చేస్తా ఉన్నా.
ఓకే. ఎందుకంటే మనకున్న ప్రోగ్రామ్స్ వస్తే వెళ్ళొచ్చు, కానీ మన ఫౌండేషన్ నుంచి చాలా ప్రోగ్రామ్స్ మేము కల్పించే ప్రయత్నాలు చేస్తాం, వేదికలు ఇప్పిస్తాము. ఎవరొద్దు మీ టీం చాలిపోతుంది ఐదు మంది డప్పు కళాకారులను కానీ ఎవరు కానీ మీరే సెట్ చేసుకోవచ్చు. కావాల్సిన సదుపాయాలు మేము కల్పిస్తాము, అవగాహన కార్యక్రమాలు చేద్దాం నేటి సమాజంలో కళాకారులు. అదేవిధంగా మహిళల పట్ల మీరు కూడా టీం అయితే అంటే మీకు ఒక టీం అప్పచెప్తాం. మహిళా విభాగం, రాష్ట్ర స్థాయి మహిళా విభాగం ఉన్న తులసిరామ్ ఫౌండేషన్లో సాంస్కృతిక కళావేదికల పరంగా మీకు ఒక అవగాహన ఇస్తాము. ఇక మా చెల్లెల్ని ఇప్పుడు చదువు ఉంది కాబట్టి డిస్టర్బ్ చేస్తాం, మీ నాయన నన్ను ఏంటవాడి హైదరాబాద్ దాకా కొడతాడు కాబట్టి ఇప్పుడు ఏమనము. కాకపోతే నీ చదువుకు ఏదైనా సరే నీకు యాంకరింగ్ కానీ ఏది కానీ కావాలన్నా మేము సపోర్ట్ చేస్తాం. మీరు ఎవరు కూడా పాటలు ఎప్పుడు పాడాలనిపించినా మా ఫౌండేషన్ని సంప్రదించండి. మన నెంబర్స్ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి గ్రూప్లో యాడ్ చేస్తామన్నా. First of all congratulations, Telangana రాష్ట్ర స్థాయి కమిటీలో మిమ్మల్ని తీసుకుంటాము. ఖచ్చితంగా రాష్ట్రం అంతటా ముప్పై మూడు జిల్లాలు నీ పాట వినిపించాలని నా కోరిక ఇలా అనిపించింది కాబట్టి సెల్ల నువ్వేం బాధపడకు, రికార్డింగ్లలో నేను ఖచ్చితంగా పాడిస్తా, పాడిస్తానా లేదా మీ ముగ్గురు అనేది మీరు అవకాశం వచ్చినాకనే చూడాలని కోరుకుంటూ ఇక మన డైలాగ్కి మనం వద్దాం. మళ్ళీ ఎప్పుడు కలుసుకుందామంటే కొన్ని రోజులు అయినాక కలుసుకుందాము. ఇక ఫస్ట్ హైదరాబాద్లో రంగారెడ్డి జిల్లాలో మొదలుపెట్టినాము యాత్ర, మన కళలు మన కళావేదికను. ఇప్పుడు ఇక్కడ మోత్కూరు యాదాద్రి భువనగిరి జిల్లా, నెక్స్ట్ ఎక్కడ ఒకరి నా సొంత జిల్లా నా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు పోదాం. అచ్చంపేటలో అద్భుతమైన నా కోలాటం, నా చిరుతల రామాయణం భజన, నా యొక్క ప్రస్థానం అనేది ఎక్కడ ఉంది, నా కళాకారులు ఎవరు అనేది అచ్చంపేటలో చూపిస్తా. అంతవరకు చూస్తూనే ఉండుండ్రి, చూస్తూనే ఉన్న. సంక్రాంతికి ఏమన్నా మిగిలిపోయిన తుణుకలుంటే తినుండ్రి, ఏమన్నా నైంటీలు ఉంటే కొట్టకుర్రి, జనాలను కొట్టకుర్రి. దయచేసి తాగుడు తక్కువ చేయండి, అందరినీ బాగు చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు తాగే బార్లలో అనుకుంటే ఇంటికాడికి వచ్చి మమ్మల్ని కొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి శనార్థులు ధన్యవాదాలు. సెలవు.